లో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమానికి విచ్చేసిన యూనియన్ బ్యాంక్ ఖాతాదారులందరికీ, అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ India staff మెంబర్స్కి, ప్రెస్ మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ 3వ తారీఖు మార్చి నుంచి 7వ తారీఖు మార్చి వరకు దాదాపు 134 లొకేషన్స్లో మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో ఈ మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ కార్యక్రమంలో ఖాతాదారులందరికీ ఎంఎస్ఎంఈ రిలేటెడ్ ప్రొడక్ట్స్ గురించి, అలాగే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొడక్ట్స్ గురించి కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసిన డిఫరెంట్ ఎంఎస్ఎంఈ స్కీమ్స్ గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖాతాదారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి, తర్వాత ఎస్టాబ్లిష్ చేసిన స్టాల్స్ ద్వారా కూడా ఎంఎస్ఎంఈ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకుని, అవగాహన పొంది ఎంఎస్ఎంఈ యూనిట్స్ స్టార్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ India regional office Machilipatnam నుంచి దాదాపు ఇంట్రెస్టెడ్ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్కి 85 కోట్లు శాంక్షన్ చేయడం మరియు డిస్బర్స్మెంట్ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది అందరినీ కోరుతున్నాం.
దీనివల్ల వ్యాపార అభివృద్ధి, వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు స్వయం సమృద్ధి చెందుతున్నారని ఆశిస్తున్నారు.
ఈ డెఫినెట్గా అండి, మనకి డిఫరెంట్ స్కీమ్స్ ద్వారా కూడా మనకి సబ్సిడీ రిలేటెడ్ స్కీమ్స్ కానీ, అలాగే interest subvention schemes, credit guarantee schemes, ఈ స్కీమ్స్ అన్నిటి ద్వారా కూడా కస్టమర్స్కి వాళ్ళ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి, బాగా ఎక్స్పాండ్ చేయడానికి, మార్కెట్లో రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంది. ఈ స్కీమ్స్ అన్ని కూడా డెఫినెట్గా ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, ఇక్కడ ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతూ ఉంది. ఇప్పుడు నారీ శక్తిని ఎలా మీరు ఆ స్కీమ్ని ఎలా మీరు
యూనియన్ నారీ శక్తి స్కీమ్ 2022లో స్టార్ట్ చేయడం జరిగింది యూనియన్ బ్యాంక్. దాదాపు మనకి 2 లక్షల నుంచి అప్పర్ మాక్సిమం సీలింగ్ లిమిట్ వాళ్ళకి ఎంత ఎలిజిబిలిటీ ఉందో అంత ఎలిజిబిలిటీ వరకు కూడా తీసుకునే ఫెసిలిటీ ఉంది. దాదాపు 370 కోట్లతో జూన్ 2022లో స్టార్ట్ చేసిన ఈ స్కీము ఈ రోజు దాదాపు 8,000 కోట్ల వరకు మహిళలకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ India branches నుంచి నారీ శక్తి స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ కూడా చాలా చాలా బాగా పెనిట్రేట్ అయింది మార్కెట్లో. ఈ స్కీమ్ కూడా అందరు ఇంట్రెస్టెడ్ మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కూడా వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.